పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి కార్మికుల వేతనాలను చెల్లించడంతో పాటు పీఎఫ్ డబ్బులను కార్మికుల ఖాతాలో జమ చేయాలంటూ ప్రభుత్వ ఆసుపత్రి కార్మికులు karimnagar లో ఆందోళనకు దిగారు. A I F B trade union coordination centre ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ముప్పై వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి నిర్వహించాలని డిమాండ్ చేశారు. జిల్లా ఏఐఎఫ్బి ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, పింఛన్లు, రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు నిరుద్యోగ భృతి చెల్లించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖున జీతాలు ఇస్తామని చెప్పిన పాలకులకు ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ పద్ధతుల్లో విధులు నిర్వహిస్తున్న కార్మికులు కనిపించడం లేదా అంటూ నిలదీశారు. మూడు నెలలుగా జీతాలు రాకపోతే వారు జీవితాలు ఎలా గడుపుతారని ప్రశ్నించారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి కార్మికులకు గత మూడు నెలలుగా జీతాలు రావట్లేదు. హుజరాబాద్లో ఆరు నెలలుగా జీతాలు రావట్లేదు. మూడు నెలల జీతాలు రాకుండా కార్మికులు ఏ రకంగా జీవితాలు కొనసాగుతాయి అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారును మేము నిలదీస్తూ ఉన్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ కార్మికుల జీతాలు చెల్లించాలి అని డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, ఈరోజు రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఎక్కడ కూడా రావట్లేదు. విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరో అంశం, ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా వృద్ధులకు, ముసలోళ్లకు ముసలోళ్లకు ముసలవ్వలకు మూడు నెలల పెన్షన్ రాక, పెంచిస్తామన్న పెన్షన్ నాలుగు వేలు లేదు, ఉన్న పెన్షన్ కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది.